గడిచిన పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ఏం చేసిందో ప్రజలకు చెప్పాలని MLA Naini Rajender Reddy అన్నారు. వరంగల్ జిల్లా కేంద్రంలోని కాజీపేటలోని అరవై రెండవ డివిజన్ సోమిడిలో సీసీ రోడ్లకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి డివిజన్లో డ్రైనేజ్, సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టి జిల్లా అభివృద్ధికి సహకరిస్తాన్నారు. మేము ఎన్ని అభివృద్ధి పనులు చేస్తున్నా ప్రతిపక్షాలకు సిగ్గు శరం ఏమీ లేకుండా మాట్లాడుతున్నారంటూ మండిపడ్డారు.
డెవలప్మెంటే మా యొక్క లక్ష్యం అనే ఉద్దేశంతో వచ్చే వర్షాకాలం నాటికి ఎక్కడ నీళ్లు నిల్వకుండా ఉండే విధంగా శుభ్రత మరియు అభివృద్ధి వీటన్నిటి మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి డివిజన్లలో రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, ఇంపార్టెంట్ ఏమేమి ఉన్నాయో అవి చేసుకుంటూ జిల్లా అభివృద్ధికి కూడా పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం కానివ్వండి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా సహాయ సహకారాలతోటి ఇవాళ కార్పొరేషన్లో అరవై రెండవ డివిజన్లో ఇక్కడ ఈ ప్రాంతము ప్రతి సంవత్సరం నీళ్లతోటి నిండిపోయి డ్రైనేజీ లే మేము ఇచ్చిన వాటిలల్లా ఆడవాళ్ళు బస్సులలో ఎక్కి ప్రయాణం చేయట్లేదా? ఐదు వందల సిలిండర్ రావట్లేదా? ఇంకేం రావట్లేదు. ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి రేపటికి, ఇవాటికెళ్ళే. ఇవన్నీ మేము చెప్పిన ఆరు వాటిల్లో భాగాలు కావా ఇవి? మేము ఫ్రీ కరెంట్ ఇవ్వట్లేదు ఇక్కడ, జీరో జీరో బిల్లు. మేము ఒక్కటి అడుగుతాను, మీకు సిగ్గుసరం ఉంటే ఇలా మీరు కేజీ టు పీజీ ఉచితంగా చేస్తా అన్నారు, చదివిస్తా అన్నారు, ఇచ్చిండ్రా? పదేళ్ళు గడిచింది. దళితులకు మూడు ఎకరాలు ఇస్తా అన్నారు, ఇచ్చిండ్రా? ఫీజు రియంబర్స్మెంట్ కట్టినరా? ఆరోగ్యశ్రీ బిల్లులు కట్టినరా? మేము కడతాను మీరు చేసిన పాపాలకు. పదేళ్ళైనా కట్టని చేతగాని ఎదవలు, సంవత్సరం కాలేదు మేము ఇన్ని చేస్తుంటే మాయంబడి పడి సమర్థించేది పోయి విమర్శిస్తున్నారా? ప్రజలారా మీరు గమనించండి, ఇలాంటి ఎదవలు ఇలాంటి ఎదవలు ప్రజలలోకి వచ్చి మేం చేసే అభివృద్ధిని తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారు. నిలదీయండి. పదేళ్లలో ఏం చేసారా మీరు? సంవత్సరంలో కష్టపడి చేస్తూ ఇవాళ ఎలక్షన్ లేవు మాకు. మేము గెలిచిన తెల్లారికెళ్ళి ప్రజలలో ఉన్నాం మేము. మీరు ఓడిపోగానే ఎవ్వని వాడి ఇళ్ళలో పన్నాడు. ఎవడైనా బయటకు వచ్చిండ్రా? బీజేపీ మాట్లాడుతుంది, పదేళ్ళు అయిపోయి పదకొండు ఏళ్ళకి వస్తాను, మీరు డివిజన్ తెలియని చాతగామ దద్దమ్మలు మీరు మాట్లాడుతున్నారా? ఇవాళ గతంలో కోచ్ ఫ్యాక్టరీ దాని గురించి చేసినప్పుడు పద్దెనిమిది కోట్ల రూపాయలు ఇచ్చి యాభై నాలుగు ఎకరాలు ల్యాండ్ అక్వైర్ చేసింది మన ఎండోమెంట్ బాపతి మేము కాదా? అదే పొన్నాలక్ష్మి గారు ఇవాళ బీఆర్ఎస్లో ఉన్నారు కదా, వారిని అడగండి చెప్తారు మేము అభివృద్ధి చేసినాం అనేది. మేము చేసినవి తప్ప వీళ్ళు ఇటుకబెట్ట తీసి ఇటుకబెట్ట పెట్టలే. వీళ్ళు మాట్లాడుతూ అయిపోయారు, ప్రతి ఏదో మాట్లాడుతూ అయిపోయాడు. ఇళ్ళలో కూర్చోవటం, ఏదో సోషల్ మీడియాలో పెట్టడం, వాళ్ళు పెట్టడం పని అయిపోయింది. మేము పొద్దుగాలైతే.